హాయ్ వివర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి ఏడవ లెసన్ వచ్చేసి చూస్తూ ఉన్నాము. దురాశ దుఃఖానికి చేటు, Karnataka government తెలుగు. క్రింది ప్రశ్నలకు సమాధానాలు రాయండి. భీమయ్య ఎక్కడ ఉండేవాడు? వింధ్య పర్వతానికి దగ్గరలో ఉండేవాడు. పుట్ట ఎక్కడ ఉంది? చెట్టు కింద పుట్ట ఉంది. బోయవాడు ఎవరితో స్నేహం చేశాడు? బోయవాడు పాముతో స్నేహం చేశాడు. భీమకు భీమయ్యకు సర్పము ఏమి ఇచ్చింది? భీమయ్యకు సర్పము ఒక మణిని ఇచ్చింది లేదా రత్నాన్ని ఇచ్చిందని చెప్పొచ్చు. పాము ఎలా చనిపోయింది? మోపెడు గడ్డి పుట్టలో కొక్కి నిప్పు అంటించగా ఆ పాము అనేటువంటి లోపలే మాడి చచ్చిపోయింది. బోయవాడు ఎందుకు దుఃఖించాడు? బోయవాడు పుట్టని త్రవ్వాడు, కానీ వాటిలో ఒక్క మణి కూడా లేదు, అందుకు దుఃఖించాడు. సరైనటువంటి పదాలతో ఖాళీలను నింపండి. చెట్టు నాకు ఆశ్రయము ఇచ్చింది, నాతో స్నేహము చెయ్యి. బోయవానికి ఒక చెడు ఆలోచన వచ్చింది. దురాశ దుఃఖానికి చేటు. పాము మంటలో పడి మాడిపోయింది. క్రింది పదాలకు లూ అనేటువంటిది రాసి చదవండి. పాము పాములు, పుట్ట పుట్టలు, కథ కథలు, గద్ద గద్దలు, గోరింక గోరింకలు. కింది పదాలను సొంత వాక్యాలతో రాయండి. స్నేహము చెడు స్నేహము మున్ చెడు స్నేహము వలదు వద్దు అని అర్థము. ఆశ్రయము, కొంతమంది పెద్దలు ఎంతోమంది పేరు ప్రజలు ప్రజలకు ఆశ్రయాలు, పేద ప్రజలకు వచ్చేసి ఆశ్రయాలు అనేటువంటిది కట్టించారు. ఆశ్రయాలు, ఆశ్రయము అంటే వాళ్ళకి కావలసినటువంటి సదుపాయాలని ఆశ్రయము, వాళ్ళకి కావలసినటువంటి సమకూర్చేటువంటి వాటిని ఆశ్రయము అని అంటారు. రత్నము, రత్నములు విలువైనటువంటిది. ఆలోచన, ఆపదలో ఉన్నటువంటి సమయంలో మంచి ఆలోచనతో బయటపడవచ్చును. తర్వాత వచ్చేసి ఇక్కడ క్రింది గదుల్లో ఉన్నటువంటి అక్షరాలను పదాలుగా మార్చండి. పేదరికం ఆశ్రమ్ ఆశ్రయము, మానవుడు బోయవాడు.